అమరావతి రైతుల మీద అప్పట్లో Jagan హయాంలో, వైసీపీ హయాంలో పెట్టిన కేసులు ఏవైతే ఉన్నాయో వాటిని తొలగిస్తున్నారు. మూడు రాజధానుల ప్రతిపాదనకు వ్యతిరేకంగా విజయవాడలోని సిఆర్డీఏ కార్యాలయం ఎదుట నిరసన తెలిపిన అమరావతి రైతులపై Jagan హయాంలో బనాయించిన కేసుల్ని రాష్ట్ర ప్రభుత్వం ఉపసంహరించుకుంటుంది. 2020 ఆగస్టు 26న గవర్నర్పేటలోని సిఆర్డీఏ కార్యాలయం వద్ద అమరావతి రైతులు మూడు రాజధానులకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. నిరసన ర్యాలీ తీసేందుకు ప్రయత్నించారు. అప్పట్లో అమరావతి రైతులపై తీవ్ర నిర్బంధం, అణచివేత అమలు చేసిన Jagan ప్రభుత్వం వారిపై దాష్టీకానికి పాల్పడింది. మూడు రాజధానులకు వ్యతిరేకంగా గొంతెత్తిన ప్రతి ఒక్కరిని అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్ తరలించారు. జొన్నలగడ్డ మనోజ్ కుమార్, జొన్నలగడ్డ రవి, గద్దల వెంకటేశ్వరరావు, కొమ్మినేని సాంబశివరావు, అంబు రామాంజనేయులు ఇలాగ కొంతమంది మొత్తం 44 మంది రైతులపై గవర్నర్పేట పోలీస్ స్టేషన్లో పలు సెక్షన్ల కింద కేసు అయితే నమోదు చేశారు. ఇప్పుడు తాజాగా వాళ్ళందరికీ కూడా ఒక రకంగా రిలీఫ్ ఇచ్చారు. వాటన్నిటినీ కూడా ఆ కేసులన్నింటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉపసంహరించుకుంది. దాదాపు 44 మందికి ఇప్పుడు ఊరట లభించింది.